రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to EraithuTelugu YouTube channel. ఈరోజు మీ ముందుకు మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ రావడం జరిగింది. మీకు ముందైతే మందులు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అవి చెప్పే ముందు చాలా మంది రైతులు మిరప పంట కానీ ఇతర ఏ పంటలో అయినా కానీ సరైన మందులు వాడకపోవడం వల్ల చాలా వరకు రైతులు నష్టపోతున్నారు. దానివల్ల మీకు పెట్టుబడి పెరుగుతుంది కానీ మీ యొక్క పంటలో ఉన్నటువంటి సమస్య కంట్రోల్ కావడం లేదు. దాంతోపాటు రైతుకు ఉన్నటువంటి సమస్య వేరు, కాంబినేషన్లో కలిపే మందు వేరు. ఈ విధంగా వాడడం వల్ల కూడా మీకు సమస్యలు అనేవి పెరుగుతూ ఉన్నాయి కానీ తగ్గడం లేదు. కాబట్టి రైతులు మీకు సమస్యను బట్టే ఆ మందులు దేనికి పనిచేస్తాయి, దానిలో ఉన్న టెక్నికల్ ఏంటి, ఆ టెక్నికల్ దేనికి పనిచేస్తుంది అనే దాని గురించి తెలుసుకున్న తర్వాతనే మీరు కాంబినేషన్ కలిపి వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మీరు వాడుకుంటేనే కంపల్సరీ మీకు సమస్యలు అయితే కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటాయి. కానీ ఈ లేనిపోని మందులు తెచ్చుకొని ఈ కాంబినేషన్ కలిపి వాడడం వల్ల మాత్రం మీరే నష్టపోతుంటారు, మేము కాదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క రైతు కూడా కాంబినేషన్ దేనికి పనిచేస్తుంది అని తెలుసుకున్న తర్వాతనే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి ఆ ఛానల్లో ప్రతి ఒక్క వీడియో కూడా మీకు మంచి మంచి కాంబినేషన్స్, మంచి మంచి టెక్నికల్ చెప్తున్నాను. ఆ టెక్నికల్ కూడా మీకు దేనికి పనిచేస్తుంది దాని గురించి కూడా క్లుప్తంగా వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి అదే విధంగా కూడా మీకు ఈ రోజు ఒక మంచి కాంబినేషన్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మీకు సమస్య ఉంటే వాడుకోండి, లేకపోతే అవసరం లేదు. కాబట్టి మీకు పెట్టుబడి పెంచాల్సిన అవసరం లేదు. కాబట్టి సమస్య ఉంటే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకైతే మందులు చూపిస్తాను. ఒకటి వచ్చేసి మనకు క్రిస్టల్ కంపెనీలో కొత్తగా రెండు పాత టెక్నికలే కాకపోతే కాంబినేషన్లో అయితే జరిగింది. కాబట్టి అవి ఏంటి అనే దాని గురించి ముందు మీకు చెప్తాను. ఒకటి వచ్చేసి మనకు ప్రొక్లింగ్ అంటే ఇమామెక్టిన్ బెంజ టెక్నికల్ ఉంటుంది కదా, అది మనకు వచ్చేసి గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. ఇది మన క్రిస్టల్ కంపెనీలో ఇది ప్రొక్లైమ్ ఎక్స్ట్రా అండి. దీని వచ్చేసి మనకు లిక్విడ్ రూపంలో ఉంటుంది. మనకు ఇది వచ్చేసి మనకు ఇమామెక్టిన్ బెంజతో పాటు ఇంకో మరొక టెక్నికల్ వచ్చేసి ల్యూఫెనన్ టెక్నికల్ అండి. ల్యూఫెనన్ అంటే మనకు వచ్చేసి ఇది కూడా మనకు పురుగు మీద పనిచేస్తుంది. ఇమామెక్టిన్ బెంజెట్ కూడా మనకు పురుగు మీద పనిచేస్తుంది. కాబట్టి ఒక మంచి టెక్నికల్ ఇది. మనకు రీసెంట్ గానే క్రిస్టల్ కంపెనీలో కొత్తగా రావడం జరిగింది. కాబట్టి ఒక మంచి కాంబినేషన్ చెప్పుకోవచ్చు. ఇది మీకు మెయిన్ గా వచ్చేసి ఇప్పటి వాతావరణ పరిస్థితిలో కాయతొలుచు పురుగు మీద తక్కువ ఖర్చు ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. కాబట్టి వాడుకోవాలనుకుంటే మాత్రం కొత్త మందు ఎప్పుడైనా కానీ బాగానే వర్క్ చేస్తుంది. కాబట్టి నాకు పురుగు సమస్య బాగుంది, కాయతొలుచు పురుగు కానీ ఆకు తినే పురుగు బాగుంది అనుకుంటే మాత్రం దీన్ని వాడుకునే ప్రయత్నం చేయండి. దీని పేరు వచ్చేసి మాత్రం ప్రొక్లింగ్ ఎక్స్ట్రా అంటాం మనం. ఇది ఎకరానికి వచ్చేసి 300 ml packing ఉంటుంది. కాబట్టి ఎకరానికి మాత్రం 300 ml వాడుకునే ప్రయత్నం చేయండి. ఇకపోతే మరి మరొకటి కూడా క్రిస్టల్ కంపెనీలోనే కొత్తగా మనకు ఈ టెక్నికల్ అయితే రావడం జరిగింది. ఇది మన పాత టెక్నికలే కాకపోతే కాంబినేషన్లో మంచి టెక్నికల్ కాబట్టి అది కూడా మీకు చెప్తాను. వచ్చేసి మనకు ఇది ఎంవిన్ అండి. ఎంవిన్ అంటే మనకు వచ్చేసి దీనిలో మనకు నల్లి సంబంధించింది, పురుగు సంబంధించింది ఉంది. అంటే మనకు నల్లికి వచ్చేసి అబాసిన్ టెక్నికల్ ఉంది కదా క్రిస్టల్ కంపెనీలో మనకు అబాసిన్ అంటే దీనిలో టెక్నికల్ మనకు అబామెక్టిన్ అనేది 1.9% ఉంటుంది. దీనిలో కూడా మనకు వచ్చేసి ఈ అబామెక్టిన్ అనేది 1.7% ఉంది. ఒక 2 పాయింట్ తగ్గించే ఇందులో మనకి ఇవ్వడం జరిగింది. దీంతో పాటు దీనిలో మనకు పురుగు టెక్నికల్ వచ్చేసి కొరాజెన్ టెక్నికల్ అంటే మనకు క్లోరాంత్రలిన్ టెక్నికల్ అనేది దీనిలో మనకు వచ్చేసి 4.3% ఉందండి. అంటే మనకు 4.3% ఉంది కాబట్టి పురుగు మీద పనిచేస్తుంది. అదే విధంగా మనకు వచ్చేసి ఎర్రనల్లి మీద పనిచేస్తుంది కాబట్టి మీ పురుగుతో పాటు నల్లి సమస్య ఉంటే ఇది వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. దీంతో పాటు మీకు మరొకటి క్రిస్టల్ కంపెనీలో మనకు వచ్చేసి ఇది సెకండ్ గ్రూప్ అంటాం. ఇది మన సఫేర్ కంపెనీ అండి. ఇది వచ్చేసి మనకు మ్యానుఫ్యాక్చరింగ్ మాత్రం క్రిస్టల్ వాళ్ళు చేస్తారు. కాకపోతే దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి మన క్రిస్టల్ వాళ్ళు చేస్తారు. ఇది మార్కెటింగ్ మాత్రం వీళ్ళు చేసుకునేది సఫేర్ వాళ్ళండి. ఇది మన క్రిస్టల్ కంపెనీలో సెకండ్ గ్రూప్ అంటాం. దీని పేరు వచ్చేసి మనకు అరోమా. ఈ ఎంవిన్తో పాటు అరోమా రెండు కూడా సేమ్ టెక్నికలే. మీకు ఏది అందుబాటులో ఉంటే తీసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీకు అన్ని చోట్ల అన్ని అందుబాటులో ఉంటాయో లేదో కాబట్టి వీటి యొక్క టెక్నికల్ అయితే మీకు చెప్తున్నాను కాబట్టి టెక్నికల్ సంబంధించిన మందు వేరే ఏ ఇతర కంపెనీలో ఉన్నా కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. తీసుకునేటప్పుడు కొంచెం మంచి కంపెనీ తీసుకుంటే మీకు మందు పనిచేసే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి అరోమా అందుబాటులో ఉంటే అరోమా తీసుకోండి, ఎంవిన్ అందుబాటులో ఉంటే ఎంవిన్ తీసుకోండి. మన క్రిస్టల్ కంపెనీలో రెండు మ్యానుఫ్యాక్చరింగ్ అయితే జరుగుతుంటాయి కాబట్టి మీకు ఏది అందుబాటులో ఉంటే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఫస్ట్ అయితే ఈ కొత్త టెక్నికల్స్ రెండు చెప్పాను కదా, ఇది మీకు సమస్య ఉంటే వాడుకోండి. నాకు పురుగు ఉంది అదే విధంగా నల్లి ఉంది అనుకుంటే మాత్రం నేను చెప్పినటువంటి ఈ అరోమా కానీ ఎంవిన్ తీసుకోండి. లేదు నాకు పురుగు సమస్య బాగుంది అనుకుంటే మాత్రం ఇవరకు చెప్పినటువంటి ఈ ప్రొక్లిన్ ఎక్స్ట్రా అనేది వాడుకునే ప్రయత్నం చేయండి. ఇకపోతే మీకు మరొక మంచి కాంబినేషన్ చెప్పాను కదా, ఇప్పుడు మీకు అది చెప్తానండి. కాబట్టి ఈ వీడియో చూస్తున్న దగ్గర అయితే కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరకు చూస్తేనే మీకు ఏ మందుని ఏ మందు కాంబినేషన్ కలిపి వాడడం వల్ల ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. కాబట్టి వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. మీకు అది వచ్చేసి మెయిన్గా మూమెంట్ ఎనర్జీ అనేది మనకు అందరికీ తెలిసిన విషయమే. ఇది మనకు మూమెంట్ ఓడిలో కంటే దీని మనకు టెక్నికల్ అనేది ఇంకోటి ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి ఇది మనకు తెల్లదోమకు పేను బంక మీద తామర పురుగు మీద పనిచేసే మందు. మనకు మూమెంట్ ఎనర్జీ కానీ మూమెంట్ ఓడి కానీ రెండు మందులు వాడేటప్పుడు ఎక్కువ వీటి కాంబినేషన్ మనం నేనైనా ఎవరైనా కానీ ఎక్కువ చెప్పేది జంపు కాంబినేషన్ అయితే చెప్తుంటామండి. ఈ జంపు మరియు మూమెంట్ ఓడి కానీ మూమెంట్ ఎనర్జీ కానీ వాడే ప్రయత్నం అయితే చేస్తాం. మరి ఈ టెక్నికల్ కాకుండా వేరేమైనా వాడుకోవచ్చా? ఈ జంపు అనేది మనకు తామర పురుగు పనిచేస్తుంది, ఇది కూడా మనకు తామర పురుగు పనిచేస్తుంది, తెల్లదోమకు పేనుబంక పనిచేస్తాయి కదా. మీకు మాకు జంప్ అవసరం లేదు, నాకు పురుగు బాగుంది అనుకుంటే మాత్రం, ఎందుకంటే సమస్యలు అనేది అందరికి ఒకే విధంగా ఉండేవి కాబట్టి మీకు ఒకవేళ పురుగు సమస్య కానీ నల్లి సమస్య కానీ ఉన్నట్లయితే మాత్రం, అదే విధంగా తెల్లదోమ కానీ తామర పురుగు సమస్య కానీ ఉన్నట్లయితే మాత్రం చెప్పే కాంబినేషన్ కొత్తగా వచ్చినటువంటి ఎంవిన్ అండి. ఎంవిన్ అనేది మనకు పురుగు మీద ఎర్రనల్లి మీద పనిచేస్తుంది. ఈ మూమెంట్ ఎనర్జీ మనకు తామర పురుగు మీద, తెల్లదోమ మీద, పేనుబంక మీద పనిచేస్తాయి కాబట్టి మీకు సమస్యను బట్టి ఈ కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం చేయండి. ఎంవిన్తో పాటు మీకు ఈ మూమెంట్ ఎనర్జీ వాడుకోండి. మీకు ఎంవిన్ అనే అందుబాటులో లేనట్లయితే చెప్పినటువంటి అరోమా మనకు సెకండ్ కంపెనీ కాబట్టి అరోమా కానీ మూమెంట్ ఎనర్జీ కానీ ఈ కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు. ఇది మెయిన్ గా మీకు కాంబినేషన్ మళ్ళీ మీకు చెప్తున్నాను, పురుగుతో పాటు ఎర్రనల్లితో పాటు తెల్లదోమతో పాటు పేనుబంకతో పాటు తామర పురుగు ఉన్నట్లయితే మాత్రం ఈ అన్ని రకాల సమస్య మీకు ఉన్నట్లయితేనే నేను చెప్పినటువంటి ఈ కాంబినేషన్ అయితే వాడుకోండి. లేదనుకుంటే మాత్రం దీని కాంబినేషన్ లో మంచిగా పనిచేసేది మూమెంట్ ఓడి మరియు మూమెంట్ ఎనర్జీ కానీ జంప్ కాంబినేషన్ లో వాడుతుంటాం. జంప్ ఏంటంటే మనకు ఓన్లీ తామర పురుగు మీద తెల్లదోమ మీద పనిచేసే మందు. ఓడి జంప్ అయితే మనకు ఓన్లీ తామర పురుగు మీద పనిచేసే మందు. కాబట్టి సమస్యను బట్టి మీ యొక్క పంటలో ఉన్నటువంటి సమస్యను బట్టి ఈ ప్రతి ఒక్క కాంబినేషన్ వాడుకోవాలి. నాకు అన్ని రకాల సమస్య ఉందనుకుంటే మాత్రం మీకు ఈ అరమో అందుబాటులో ఉంటే అరమో తీసుకోండి, లేదనుకుంటే ఎంబీని అందుబాటులో ఉంటే ఎంబీ తీసుకునే ప్రయత్నం చేయండి. ఇకపోతే కొంతమందికి వేరే సమస్య కూడా ఉండవచ్చు. మీకు ఎర్రనల్లితో పాటు తామర పురుగుతో పాటు తెల్లదోమ ఉన్నట్లయితే మాత్రం తక్కువ ఖర్చులో ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. మూమెంట్ ఎనర్జీతో పాటు అబాసిన్ కాంబినేషన్ కూడా బాగానే ఉంది. మా ఏరియాకి ఈ కాంబినేషన్ కూడా వాడిస్తున్నాం. ఎందుకంటే మనకు ఇవి రెండు కూడా మనకు తక్కువ రేట్లో అందుబాటులో ఉంటాయండి. ఇవి రెండు కలిపినా కూడా మీకు 1500కు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఒక ఎకరానికి వచ్చేసి ఈ ప్రతి ఒక్క డోసు కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను వీడియో లాస్ట్ కు. కాబట్టి మీకు ముందు ఈ కాంబినేషన్ చెప్తున్నాను. ఈ స్పైరో టెట్రామెట్ టెక్నాలజీ వచ్చేసి మనకు 11% ఉంటుంది. తెల్లదోమకు, తామర పురుగుకు, ఇది అదే విధంగా పేనుబంక మీద పనిచేసే టెక్నికల్ మూమెంట్ ఎనర్జీ. అదే విధంగా మీకు ఎర్రనల్లి సమస్య ఉన్నట్లయితే మాత్రం ఈ అబాసిన్ టెక్నికల్ అయితే వాడుకోండి. ఈ కాంబినేషన్ కూడా మీకు బాగానే ఉంది. కాబట్టి మీకు సమస్యను బట్టి ఏ కాంబినేషన్ అయినా కలుపుకొని వాడుకున్నట్లయితే మీ యొక్క మిరపంటలో ఉన్నటువంటి సమస్యలు నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. చాలా మంది రైతులు రకరకాలుగా ఇష్టం వచ్చినట్టు కాంబినేషన్ కలిపి వాడుతున్నారు. దానివల్ల మాత్రం మీరే నష్టపోతారండి. మీ యొక్క మిరపంటలో ఉన్న సమస్య కంట్రోల్ కాదు, సమస్యలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి మీకు ఎక్కువగా ఇబ్బంది అయ్యే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి మీ యొక్క పంటలో ఉన్న సమస్య ఏంటో తెలుసుకోండి ఫస్ట్. మీరు మందు కొట్టే రోజు ముందు రోజు కానీ సాయంత్రం రోజు, రేపు పొద్దున నేను మందు కొట్టిననుకుంటే మాత్రం ఈరోజు సాయంత్రం వెళ్ళండి. మీ యొక్క మిరపంటలో ఉన్న సమస్యలు చూడండి. తెగుల సమస్య ఉందా, దోమ సమస్య ఉందా, పురుగు సమస్య ఉందా, నల్లి సమస్య ఉందా, ఏ సమస్య ఉంది అనే దాన్ని గుర్తుంచుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి ఫర్టిలైజర్ షాప్లోకి వెళ్ళి నాకు ఈ సమస్య ఉంది, దానికి సంబంధించిన మందు, తగిన సంబంధించిన మందు ఇవ్వండి అని చెప్పి అడగండి. లేకపోతే ఇతర ఇలాంటి తెలుసుకోండి. నాలాంటి యూట్యూబ్ ఛానల్ కూడా చాలా ఉన్నాయి కదా, ఆ యూట్యూబ్ ఛానల్ కూడా మీరు చూడండి. ఏ మందు ఏ విధంగా వాడాలి, ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి, ఆ మందు మన దేనికి పనిచేస్తుంది అనే దాని గురించి తెలుసుకుని వాడుకున్నట్లయితే మాత్రం రైతుకు తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడి సాధించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇకనైనా మీరు కొంచెం కెమికల్ వైపు చూడండి. కెమికల్స్ వాడుకుంటే ఎక్కువ రోజులు మీకు పనితనం కనిపిస్తుంది. ఈ రోజు మేము చూసినట్లయితే చాలా మంది యూట్యూబర్స్ ఈ బయోమందుతో పాటు మీకు కంపెనీ కెమికల్ సంబంధించిన మందులు చెప్తున్నారు. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని కెమికల్ మందు వాడకుండా ఓన్లీ మీరు సింగిల్ గా బయో మందు వాడండి. దాని యొక్క పనితనం ఏ విధంగా ఉంటుంది, దానివల్ల ఎంత నష్టపోతారో అనేది దానికి తెలుస్తుంది మీకు. కాబట్టి ఈ కాంబినేషన్ లో వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. ఆ ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. ఇప్పుడైతే మీకు సమస్యను బట్టే ఈ కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం చేయాలి కాబట్టి మీకు ఆ సమస్య ఉంటే వాడుకోండి. మీకు నల్లి సమస్య ఉంటే నల్లి సమస్య ఉందని చెప్పాను, దోమ సమస్య ఉంటే దోమ సమస్య కాంబినేషన్ చెప్పాను, తామర పురుగు సమస్య ఉంటే తామర పురుగు సమస్య కాంబినేషన్ చెప్పాను. కాబట్టి ఛానల్ చూసిన ప్రతి ఒక్క రైతు కూడా మీకు అందరికీ ఒకే రకమైన సమస్య ఉండకపోవచ్చు కాబట్టి మీకు ఉన్నటువంటి సమస్యను బట్టే నేను చెప్పినటువంటి ఈ కాంబినేషన్ వాడుకున్నట్లయితే, ఇవే కాదండి ఛానల్ ఇంకా చాలా రకాల కాంబినేషన్లు ఉన్నాయి, అవి కూడా మీకు చూడండి. మీకు ఆ వీడియోలు తగినట్టు ఆ సమస్యను తగ్గట్టు కాంబినేషన్ చెప్పాను కాబట్టి ఆ కాంబినేషన్ కూడా మీరు వాడుకున్నట్లయితే అద్భుతంగా మీకు రిజల్ట్ ఉండే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి ఈ వీడియో మాత్రం ఇతరులకు ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.